ఇదిగో ఆ నష్టం ద్వారా నీ మనసు మారిపోవాలని దేవుడి ఆశ. ఇంతవరకు జీవ మార్గంలో ఉన్న వ్యక్తివి నువ్వు చిన్న చిన్న వాటికి, ఇదిగో ఈ లోక సంబంధమైన వాటికి, అంతలోనే కనపడి ఇంతలోనే మాయమయ్యే వాటికి నువ్వు ఆశపడి క్రీస్తును, యేసు క్రీస్తును, ఆయన ఉపదేశాన్ని వదిలిపెడుతున్నావు చూడు, అది దేవుడు సహించలేకపోతున్నాడు. హల్లెలూయా. సహించలేడు ఆయన. ఎందుకంటే ఇంతవరకు దేవునితో, దేవుని సంబంధులుగా, దేవుని ఉపదేశానుసారం ఆజ్ఞానుసారంగా జీవించి ఒక్కసారి ఒక్క క్షణంలోనే విడిచిపెట్టాలనే ఆలోచన నీ మనస్సు, ఆ మనస్సు ఎలా వస్తున్నది? ఆ మనస్సు రాకూడదు. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ మన ప్రక్కనే ఉంటాడు ఆయన. హల్లెలూయా. ఆయన మనతోనే ఉంటాడు. మనల్ని ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్ముడు జీవ మార్గంలో నడుచుటకు అనుదినము నిన్ను నన్ను ప్రేరేపిస్తూ ఉంటాడు. Praise the lord. కనుకనే శిక్షార్థమైన గద్దింపు మనకు మేలు. హల్లెలూయా. మరొక వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 141:5. 141వ కీర్తన 5వ వచనం.
నీతిమంతులు నన్ను కొట్టుట
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము.
నాకు ఉపకారము. వారు నన్ను గద్దించుట
వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము.
నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందును గాక.
నేను అటువంటి అభిషేకాన్ని నేను త్రోసివేయకుందును గాక. హల్లెలూయా. దావీదు అంటున్నటువంటి మాట. దేవునికి స్తోత్రం. నీతిమంతులు నన్ను గద్దించుట ఏమంట? తైలాభిషేకం. Praise the lord. సేవకులు, ప్రవక్తలు ఒకవేళ నిన్ను గద్దిస్తున్నారేమో కనుక నీతిమంతులుగా, ఇదిగో నీతి మార్గాన్ని బోధిస్తున్నటువంటి సేవకులు నిన్ను గద్దిస్తుంటే అది నీకు నాకు తైలాభిషేకము. Praise the lord. దేవునికి స్తోత్రం. కనుక ఏ దైవజనుడైనా విశ్వాసిని గద్దిస్తున్నప్పుడు, సంఘంలో కావచ్చు, వాక్యము ద్వారా దేవుడు గద్దిస్తున్నప్పుడు ఆ గద్దింపు నువ్వు విని నీ మనసు మార్చుకుంటే చాలు. హల్లెలూయా. అది నీకు తైలాభిషేకం. Praise the lord. చూడండి, దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క ప్రసన్నత నిన్ను తాకుతుంది. అందుకే ప్రతి విషయమునందు మనము బహు జాగ్రత్త కలిగిన వారముగా ఉండాలి.